అందరికీ వందనాలండి. చాలా సంతోషం. చూడండి, మౌంట్ ఆఫ్ టెంప్టేషన్ మనం చూడొచ్చు. వెనక భాగంలో శోధనల కొండ. ఇది జెరికో ప్రాంతంలో ఉన్నాము ప్రస్తుతము. దేవుని బిడ్డలారా గమనించండి, యుద్ధం కానీ యుద్ధ వాతావరణం కానీ ఏమీ లేదు. దయచేసి మీరు భయపడి, ఇంకా ఎవరికన్నా భయం ఉంటే వాళ్ళ భయాన్ని ఎక్కువ చేయమాకండి. ఇంకా చెప్పాలంటే ధైర్యపరచండి. ఎందుకంటే టూరిజం లేకపోతే చాలామంది ఇక్కడ నష్టపోతారు. అఫ్కోర్స్ యూదులకి, ఇస్రాయల్ దేశస్తులకి ఏం కాదు, నష్టమేం లేదు. కాకపోతే మాత్రానికి ఒక కొంచెం ఒక సోర్సెస్ పోయినట్టే కదా అండి. వాళ్ళకి వాళ్ళకి ఉన్నటువంటి ఒక సోర్సెస్ ఒకటి నష్టమైనట్టే కదా. వాళ్ళు ఇప్పటికే చాలా నష్టపోయి ఉన్నారు. మనం భయాందోళనతో అసలు ఏం కాదు, యుద్ధం ఆగిపోయింది, ఇరాన్ వాళ్ళతో యుద్ధం ఏం లేదు. ఇక హమాస్ తర్వాత ఈ యొక్క హిజ్బుల్ అంటే చాలా చిన్న చిన్న విషయాలు అవి. ఇజ్రాయెల్ వాళ్ళు వాళ్ళని లెక్క చేయరు. యుద్ధం అంటే రెండు వైపులా కొట్టుకుంటే, అటు ఇటు కొట్టుకుంటే యుద్ధం. కానీ ఒకవైపు కొట్టుకుంటే హమాస్ వాడు ఏడో తారీఖు అక్టోబర్ నెలలో అలా గీరినట్టుగా చేశాడు. ఇప్పటికి గాజా మొత్తం కూడా భూస్థాపితం అయిపోయింది, మొత్తం కూడా సర్వనాశనం అయిపోయింది. రెండు వైపులా వాళ్ళు వీళ్ళని కొట్టి వీళ్ళు వాళ్ళని కొడితే యుద్ధం అండి. వాళ్ళు ఒక్కసారి అలా చేశారు, వెంటనే యుద్ధం స్టార్ట్ అయింది. మొత్తం కూడా సమూల ధ్వంసం చేసేసారు వీళ్ళు, యూదులు అంటే ఇస్రాయేలీలు. కాబట్టి రెండు వైపులైతే యుద్ధం అంటారు, ఒకవైపే ఉంది, అటువంటిది ఏమీ లేదు. మొన్న ఇరాక్తో ఇరాన్తో బాగా గొడవ బాగా గొప్ప పెద్దగా జరిగింది యుద్ధం, అది నిజమే. ఇరాన్తో జరిగింది మాత్రం నిజంగా పెద్ద యుద్ధమే. అయినప్పటికీ కూడా అంతా సద్దుమణిగి ప్రశాంతంగా ఉంది. టీమ్స్ అన్నీ వస్తూనే ఉన్నాయి, చక్కగా నడుస్తుంది. దయచేసి వీళ్ళకి ప్రోత్సహించుదాం. ఆ తర్వాత అందరూ రండి, ఇజ్రాయెల్ రండి. ఎందుకంటే ముస్లిం సహోదరులు మక్కా వెళ్తారు, హైందవ సహోదరులు కాశీ వెళ్తారు. మనకున్నటువంటి స్థలాలు మరి యొక్క ఇదేదో యాత్ర కాదు, లేకపోతే ఇదేదో పవిత్ర స్థలాలు అనేటువంటిది కాదు. కానీ బైబిల్ విజ్ఞానం ప్రత్యేకించి నా యొక్క ప్రోగ్రాం మాత్రానికి, నేను చేసేది మాత్రానికి ఆ ఒక టూర్ ప్రోగ్రామ్ లాగా కాదండి, స్టడీ టూర్ లాగా చేస్తాను నేను. స్టడీ టూర్ అంటే మీరు కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ పెట్టినే చూడొచ్చు, మీరు చాలా డీటెయిల్డ్గా చెప్తాను నేను. ఇంకా దాంట్లో నాకు ఉన్నటువంటి పరిస్థితిని బట్టి తక్కువ చెప్పాను, కానీ సమయాన్ని బట్టి చాలా ఎక్కువ చెప్తాను. History, background, geography with all Bible reference, ఏమైనా ఆర్కియాలజికల్ ఎవిడెన్సెస్ ఉంటాయి, పూర్తి స్థాయిలో సబ్జెక్ట్ ఇవ్వడం జరుగుతుందండి. చాలా మంచి నోట్స్ ఇస్తూ ఉంటాను. రండి, బైబిల్ జ్ఞానాన్ని ఇంకా ఎక్కువ పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి. చాలా మంచి విషయాలు. అంటే మిగతా వాళ్ళు నేను క్రిటిసైజ్ చేసి చెప్పడం లేదు, కాకపోతే అందరూ కూడా బస్సులో పాటలు పాడుకొని దిగిన తర్వాత గైడ్ ఏదో చెప్తే మళ్ళీ దాన్ని ట్రాన్స్లేషన్ చేస్తే అటు పది నిమిషాలు ఈ పది నిమిషాలు టైం వేస్ట్ తప్పించి ఏం లేదు. బట్ నేనేం చేస్తానంటే బస్సులో కూర్చున్నప్పుడే నెక్స్ట్ వెళ్ళే ప్రదేశం గురించి మొత్తం డీటెయిల్ స్టడీ చెప్పేస్తాను. కాబట్టి విత్ ఆల్ ఫుల్ అండర్స్టాండింగ్ నాలెడ్జ్తో సైట్లో దిగినప్పుడు ఏంటంటే వాళ్ళు వెళ్ళేసి మంచి ఫొటోస్ తీసుకోవచ్చు, వీడియోస్ తీసుకోవచ్చు, చక్కగా ఎంజాయ్ చేస్తారు. నా యొక్క ట్రిప్లో ఉన్నటువంటి యొక్క విశేషత అదే అండి. మంచి హోటల్స్, మంచి ఫ్లైట్స్, తర్వాత మంచి భోజనం, అన్ని చోట్ల కూడా హైఫైగా ఉంటుంది. చాలా కంఫర్టబుల్గా నాతో ప్రయాణం చేసిన వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తారు. ఆత్మీయంగా, ఆహ్లాదపరంగా, అన్నిట్లో కూడా ఎంటర్టైన్మెంట్ కూడా. ఏమండి, ఎంటర్టైన్మెంట్ కూడా ఏంటని చేస్తానంటే డెడ్ సీలో హ్యాపీగా ఉండొచ్చు. ఏమండి, అలాగనే మెడిటేరియన్ సీ, అలాగనే రెడ్ సీ, ఈ ప్రకారంగా హ్యాపీగా మరి ఆ ప్రోగ్రామ్ అంతా కూడా ఉండొచ్చు. దయచేసి సిద్ధపడండి, అందరూ కూడా రావడానికే ప్రయత్నం చేయండి. Okay, thank you very much. God bless you.